నీ అమ్మ డెలివరీ అయితే నువ్వు పుట్టావు. <laughs> కనీసం కామన్ సెన్స్ అయినా ఉందారా నా కొడకా నీకు? మినిస్టర్ కూతుర్ని గెలికావు, అనవసరంగా మినిస్టర్ కూతుర్ని గెలికావు. ఇప్పుడు చూడు ఏమైంది. ఆమె పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఆల్రెడీ నీ పేరు పైన ఎఫ్ఐఆర్ బుక్ అయ్యింది. అయినా నువ్వు I love you చెప్తానని 12A railway platform దగ్గరికి రమ్మంటావా? నీకెంత ధైర్యం రా? ఏం చూసుకొని నీవు అలా అంటున్నావు? ఇక నీకు లైఫ్లో ఎఫ్ఐఆర్ బుక్ అయితే లైఫ్లో గవర్నమెంట్ జాబు రాదు రోయ్ నా కొడక, అర్థమయ్యిందా నీకు? నలుగురు చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి, ఎలా చేస్తావురా ఎదవన్నర ఎదవ? ఇప్పటికైనా నా మాట విని. <laughs>